హాయ్ ఫ్రెండ్స్, ఇన్ని రోజులు నా ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా నన్ను ఆదరించిన మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మీ అందరి ముందుకు pachi nijalu అన్న యూట్యూబ్ ఛానల్తో మీ ముందుకు వస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు అందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. అలాగే గత 3 రోజులుగా చేర్యాల్లో కురుస్తున్న భారీ వర్షానికి చేర్యాల పెద్ద చెరువు మత్తడి దూకి ప్రధాన రహదారులపైకి భారీ ఎత్తున వరద నీరు చేరడంతో లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీని గురించి ఇంకొన్ని విజువల్స్, ఇంకొన్ని అద్భుతాలను మీ ముందుకు తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అల్పపీడనం కారణంగా చేర్యాల గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు చేర్యాల ప్రధాన రహదారికి రోడ్డుకి ఇరువైపులా మోకాల్లోతు నీరు చేరడంతో ఇటు ప్రజలకు అటు ప్రయాణికులకు తీవ్రమైన ఇబ్బంది ఏర్పడుతుంది. చేర్యాల మున్సిపాలిటీ పరిధిలోని సెల్లార్లో నీరు చేరడంతో వాటిలోని సామాగ్రి పాడైపోయింది. నీటి పంపు సహాయంతో భారీ నీటిని బయటికి తీస్తూ కష్టాలు పడుతున్నారు. రానున్న వారంలో దసరా, బతుకమ్మ ఉండటంతో వ్యాపారాలకు ఇదే సీజన్ కావడంతో రోడ్డుకు ఇరువైపులా కొనుగోలుదారులు రాక వ్యాపారాలకు తీవ్ర ఇబ్బంది అవుతుందని, మత్తడి నీళ్ళను రోడ్డుపైకి రాకుండా మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతుండగా, గత వారంలో కూడా నీటి ప్రవాహం వచ్చినప్పుడు 4 గంటల్లో సమస్య పరిష్కరిస్తామని అధికారులు చెప్పి వారం గడుస్తున్నా ఇంకా నిద్రావస్థలోనే ఉన్నారు. గత 3 రోజులుగా వర్షం కురుస్తుండటంతో పాత ఇల్లు, గోడలు అక్కడక్కడ కూలిపోవడం చూడొచ్చు. చేర్యాల పెద్ద చెరువు మత్తడి నీళ్లు సరిగ్గా కాల్వలేక వికాస్ స్కూల్ వెనకాల భాగంలో ఉన్న వరి పంటను నీరు పాడు చేయడంతో రైతు లబోదిబోమంటున్నారు. చేర్యాలలో ఇప్పుడు ఎక్కడ చూసినా చెరువులాగా కనిపించడం విశేషం. అలాగే నీటి ప్రవాహం భారీగా ఉండటంతో రోడ్డు పైకి నీరు చేరడంతో పెద్ద పెద్ద గుంతలు ఏర్పడ్డాయి. భారీ గుంతలు కారణంగా వాహనదారులు పడే ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. కొందరు వ్యాపారులు వాళ్ళ షాప్లోని బెంచ్లు, స్టాండ్లు గుంతల్లో పెట్టి అపాయం ఉందని వారి వంతు సాయంగా వాహనదారులకు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికైనా తాత్కాలిక పరిష్కారం కాకుండా శాశ్వత పరిష్కారం కావాలని ప్రజలు కోరుతున్నారు. కెమెరామ్యాన్ ఫరీద్తో అరవింద్, pachi nijalu, Cheriyal.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. ఇలాగే సరికొత్త వీడియోస్ మీ ముందుకు తీసుకురావడం కోసం ఇంకా ప్రయత్నిస్తూనే ఉంటా. ఇలాగే నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ వాళ్ళకు అందరు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Pachi Nijalu అన్న నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే బెల్ బటన్ని క్లిక్ చేసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను.